Hello అందరికీ, welcome back to our channel again. ఈరోజు మనం వీడియోలో ఏం తెలుసుకుందామంటే, వేసవికాలం వచ్చేసింది. ఇది అందరికీ ఒకలా ఉంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇంకా బాలింతకి, పాలిచ్చే తల్లులకి, బాలింతలకి ఇంకొక రకంగా ఉంటుంది, ఇంకా పిల్లలకి కూడా. సో ఈ వీడియో మనకు చాలా విషయాలు నేర్చుకోవాలి, తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఎండాకాలం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా డ్రింక్స్ తీసుకోవాలి మనము. అంటే హైడ్రేషన్ లెవెల్ తగ్గిపోకూడదు, మెయింటైన్ అవ్వాలి. అలా అదేవిధంగా బాలింతగా ఉన్నప్పుడు కూడా మనం హైడ్రేషన్ లెవెల్ను తగ్గిపోచే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పిల్లలకి ఫీడింగ్ ఇస్తాం కాబట్టి. పిల్లలకి ఫీడింగ్ ఇచ్చే టైంలో మిల్క్ రూపం ద్వారా మన వాటర్ లెవెల్ అనేది చాలా పోతుందన్నమాట. సో రెగ్యులర్గా తీసుకునే వాటికంటే ఈ వేసవికాలంలో ఇంకా ఎక్కువ మోతాదులో వాటర్ తీసుకోవడం, ఇంకా ఇలాంటి జ్యూసులు తాగడం. ఇప్పుడు సర్ది అవుతుంది పిల్లలకి పడదు అని అలా ఏం లేదు, మీరు అన్ని రకాల జ్యూసెస్ తీసుకోవచ్చు. ఎలా అంటే వాళ్ళకి ఇచ్చేసరికి మనకు మొత్తం హైడ్రేషన్ లెవెల్ తగ్గిపోయి ఇలా కళ్ళు తిరిగేలాగా, అంటే రకరకాలుగా అనిపించే ఛాన్సెస్ ఉంది. కళ్ళు తిరిగి పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది పిల్లలకు. ఇంకొకటి, ఇలాంటి టైంలోనే పిల్లల మీద కూడా కేర్ తీసుకోవాలి. పిల్లలకి ఎక్కువగా అంటే ముందు ఇచ్చే ఫీడింగ్ కంటే మనము ఈ టైంలో, ఈ ఎండాకాలం సమయంలో ఇంకా ఫ్రీక్వెంట్గా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఒకటే ఉంటుంది, వాళ్ళకు వాటర్ అయినా ఫుడ్ అయినా తల్లి పాలు మాత్రమే కాబట్టి వాళ్ళు కూడా హైడ్రేషన్ లెవెల్ మెయింటైన్ అవ్వడానికి ఇప్పట్లో ఎండలు మాత్రం ఇంకా ఘోరంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎంత ఫ్రీక్వెన్సీలో ఉంటే అంత ఫ్రీక్వెంట్గా ఫీడింగ్ మాత్రం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ గొంతు డ్రై అయిపోయి వాళ్ళకు పొడి దగ్గు, అంటే కంటిన్యూస్గా దగ్గు వచ్చే దగ్గు రావడం కానీ ఏడవడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. సో ఈ ఎండాకాలంలో మాత్రం మరింత కేర్ తీసుకుంటారని అనుకుంటున్నాను. ఒకవేళ ఆల్రెడీ ఫీడింగ్ అయిపోయిన పిల్లలు వన్ ఇయర్ అలా ఉంటే మాత్రం వాళ్ళకు మిల్క్ మిల్క్ని కొంచెం డైల్యూట్ చేసి పట్టించడం కానీ, లేకపోతే ఫ్రీక్వెంట్గా వాటర్ తాగించడం, కాగబెట్టిన వాటర్ కానీ చేయాలి. మన దాంట్లో మన వీడియోలో బాలింతలకి కానీ ప్రెగ్నెన్సీ లేడీస్కి ఏం తీసుకుంటే హైడ్రేషన్ లెవెల్ మెయింటైన్ అవుతుంది అలాంటి కొన్ని రకాల జ్యూసెస్ చేసి ఒక వీడియో పెట్టాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూడండి.
ఈ ప్రెగ్నెన్సీ టైంలో కానీ, బాలింత టైంలో కానీ, పిల్లలకు కూడా ఈ టైంలో ఈ వేసవి కాలంలో రెండుసార్లు స్నానం చేయడం, పిల్లలకి అయితే మరీ వెచ్చగా అంటే వేడి నీళ్ళు పోయకుండా గోరువెచ్చగా, అది కూడా స్నానం పొద్దున్నే ఫినిష్ చేయడం కానీ, ఈవినింగ్ మళ్ళీ నైట్ అయ్యేలోపు సిక్స్ ఓ క్లాక్కి అలా చేయించడం కానీ, మీరు టూ టైమ్స్ చేయడం కానీ జరిగితే చాలా మంచిగా ఉంటుంది బాడీకి కూడా. మీరు మాత్రం గోరువెచ్చ మీరు మాత్రం కొద్దిగా చల్లగా పిల్లలకి గోరువెచ్చని నీళ్ళతో చేయించడం మాత్రం మర్చిపోవద్దు ఎండాకాలంలో. ఒకవేళ మీరు పిల్లల్ని చిన్న పిల్లల్ని బయటికి తీసుకెళ్తే వాళ్ళకి సన్ స్క్రీన్, బేబీస్కి కూడా సన్ స్క్రీన్ ఉంటుంది, అది వాడితే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. వాళ్ళ సెన్సిటివ్ స్కిన్ కాబట్టి ఈజీగా అబ్జర్వ్ అవుతుంది కాబట్టి ఎండ హీట్నెస్ సో పాడయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఈ టైంలో మీరు పిల్లలకి సన్ స్క్రీన్ వాడితే మంచిది. చాలా ఎండకి బయటికి వెళ్తే మోస్ట్ ఆఫ్ the time వాడాల్సి మాత్రమే ఉంటుంది. సో ఇవి పే ఇది తల్లి పిల్లలు తీసుకోవాల్సినవి ఎండాకాలంలో జాగ్రత్తలు. సో ఇదండి ఈరోజు వీడియో. ఇందులో వీడియో మీకు కొంచెమైనా హెల్ప్ఫుల్ అయింటే విషయాలు మీరు తెలుసుకున్నట్లయితే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని గంట ప్రెస్ చేసి నోటిఫికేషన్ కోసం సిద్ధంగా ఉండండి. Thank you for watching the video. Bye.